శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. అనంతపురం జిల్లాకు చెందిన కళ్యాణదుర్గ నగరంలో రాఘవేంద్ర స్వామి మఠం నూతనంగా నిర్మాణమై అందులో ప్రతిష్టాపన కార్యక్రమం జరగబోతున్నది. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠమునకు చెందినటువంటి శాఖామఠం ఇది కానున్నది. పోయిన 2021 ఆగస్ట్ 5వ తేదీ ఇక్కడ శంకుస్థాపన జరిగింది. 4 సంవత్సరంలో ఇంద్రభవనం లాంటి ఒక మఠ నిర్మాణమై ఇక్కడ భక్తుల సహకారంతో అత్యంత సుందరమైనటువంటి ఒక భవనంలో ఎల్లుండి అనగా 3/12/2025 నాడున జగద్గురు శ్రీమన్ మధ్వాచార్య మూలమహాసంస్థానం శ్రీ రాఘవేంద్ర స్వామి వారి మఠం పీఠాధిపతులైన పరమపూజ్య శ్రీ శ్రీ సుబుధేంద్ర తీర్థ శ్రీపాదుల వారి అమృతహస్తములతో విశేషంగా ప్రతిష్టాపన కార్యక్రమం జరగబోతున్నది. ఇలాంటి కార్యక్రమంలో భక్తులందరూ కూడా విచ్చేసి అప్పుడు జరిగేటువంటి ధార్మిక కార్యక్రమాన్ని దర్శించుకొని స్వామివారు పూజ చేసేటువంటి మూలరామ విగ్రహ పూజా దర్శనాన్ని కూడా పొంది రాఘవేంద్ర స్వామి ప్రతిష్ట విధి విధానంలో పాల్గొని రాఘవేంద్ర స్వామి దర్శనం, తీర్థప్రసాదం అంతా తీసుకొని భగవంతుని శ్రీ రాఘవేంద్ర స్వామి అనుగ్రహమునకు పాత్రలు కాగలరని చెప్పేసి మఠం తరపున నేను కోరుతున్నాను. నమస్కారం.